వీడియో చూస్తున్న వారందరికీ స్వాగతం. బిలియనియర్ లైఫ్ స్టైల్ అంటే యూనివర్స్ అబాండెన్స్ ఎలా వస్తుంది, మీరు ధనవంతులు అయ్యే ముందు ఆ విశ్వ సంకేతాలు ఎలా ఉంటాయి, మీరు డబ్బు అందుకోబోయే ముందు విశ్వ సూచనలు, విశ్వ సంకేతాలు మీపై ఎలా ప్రభావితం చూపిస్తాయి తెలుసుకుందాం. ఈ ప్రపంచము అన్ని తరగతులకు చెందిన స్త్రీ పురుషుల జీవితాల్లో అద్భుతాలు జరుగుతూనే ఉంటున్నాయి రోజు రోజు కూడా. బిలియనీర్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో కూడా మనం చూస్తూనే ఉన్నాం. Welcome to my channel. నా పేరు సురేష్. నేను ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్, అంటే ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. మీ జీవితాల్లో మీరు డబ్బు సంపదలతో సంపూర్ణ ఆరోగ్యంతో మీరు కోరుకున్న ప్రతిదీ మేనిఫెస్ట్ అవ్వాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను, మీకోసం ప్రేయర్ చేస్తున్నాను. ఈ విషయంలో డబ్బు అనేది ఆ డబ్బుని మరింతగా ఎలా అట్రాక్ట్ చేస్తుంది, ఆ యూనివర్స్ నియమాల ప్రకారం అన్ని విషయాల్లో అద్భుతాలు ఎలా జరుగుతున్నాయి, సబ్కాన్షియస్ మనసులో ఉన్న అద్భుత శక్తిని ఈ ప్రపంచ కుబేరులు ఉపయోగించుకుని ఆ విశ్వ నియమాలు సీక్రెట్గా ఎలా పాటిస్తున్నారు, పర్సనల్గా సీక్రెట్గా ఎలా దానం చేస్తున్నారు, అలాంటి విలువైన ఆలోచనలతో వాళ్ళు ఎలా దూసుకుపోతున్నారు, వాళ్ళలో ఉన్న ఊహాత్మక రూపురేఖలను, వాళ్ళ యొక్క అలవాట్లను విశ్వశక్తి యొక్క అనుగ్రహం ప్రకారం వాళ్ళు ఎలా మార్చుకుంటున్నారు, ఆ రహస్యంగా బిజినెస్ని అంత అద్భుతంగా ఎలా దూసుకుపోతున్నారు అంటే విశ్వం మనకి డబ్బిచ్చే ముందు ఈ ప్రపంచాన్ని, ఈ ప్రకృతిని, పంచభూతాలని, సమస్తాన్ని చైతన్యపరిచి తన సందేశాన్ని అనేక రూపాల్లో తెలియచేస్తూ ఉంటుంది. సడన్ గా ఒక మిరాకిల్ జరుగుతుంది, ఒక ఆపర్చునిటీస్ వెల్లువలా వచ్చి పడతాయి, ప్రకృతి సహకరిస్తుంది. అనుకోకుండా మీ మనసు చాలా సంతోషానికి, హర్షాతిరేకానికి గురవుతుంది. ప్రతి ఒక్కరూ మీ మాట వింటారు, పంచభూతాలు సహకరిస్తుంటాయి, ఆకాశంలో ఇంద్రధనుసు కనిపిస్తుంది. మీ మనసు ఎంతో ఉత్సాహంగా ఉరకలేస్తూ అనుకోని రీతుల్లో మీరు రోడ్డు మీద వెళ్తున్న డబ్బులు దొరుకుతాయి. అందమైన కలలు, డబ్బుకు సంబంధించిన కలలు మీ కలలో వస్తూ ఉంటాయి. ఆ విశ్వ సూచనల ప్రకారం ఆ సీతాకోక చిలుకలు మీరు బయటికి మొక్కల్లోకి లేదా ప్రకృతి కొలుకులు వెళ్ళగానే మీ మనసుని ఆకట్టుకునే విధంగా మీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఇలా అనేక రకాలుగా మీకు ఆనందాన్ని, లోపల పండగ వాతావరణంలో ఉండేటువంటి సుఖ సంతోషాల్ని, సుభిక్షంగా ఉండేటటువంటి మంచి మంచి సంకేతాలన్నీ కూడా మీకు నంబర్ల రూపంలో కూడా తెలియజేస్తూ ఉంటుంది. 8888, 1111 ఇట్లా అనేక రూపాల్లో మీకు గొప్ప విజయాన్ని సవి చూచేసేలా, అంటే మీరు చూసేలాగా ఆ విజయాన్ని మీకు చేరువలోనే ఉంచుతుంది అనమాట.
అంటే దాన్ని మనం అర్థం చేసుకుని ఈ ప్రపంచంలో అత్యంత ధనవంతులుగా ఈ రిచెస్ట్ ప్లేస్లో అత్యద్భుతంగా ఎదగటానికి ఒక కంపెనీలో కానీ అవకాశాలు వెల్లువలే రావటం, ఆపర్చునిటీస్ రావటం, మీ దగ్గర ఉన్న ఒక ఐడియాని ఎదుటి వాళ్ళు ఉపయోగించుకుని మిమ్మల్ని ఒక కంపెనీ సీఈఓగా చేయటం, వాళ్ళే పెట్టుబడి పెట్టడం, ఇలా డబ్బు గురించి అనేక సంకేతాలు తెలియచేస్తూ ఉంటుంది. అంటే మీరు ప్రేమని మాత్రం నింపుకుంటే సాధ్యంగా అన్నీ మీకు అనుకూలంగా, అసాధ్యం అనుకుని అంతకితం మీరు అనుకున్న వాటిని అన్నిటి కూడా చాలా సులభంగా మీకు అందుబాటులో సులభంగా జరిగేలాగా ఇతరులందరూ వచ్చి మీకు సహకరించేలాగా చేస్తుంది. డబ్బు ఆ డబ్బుని ఆకర్షిస్తుంది. అంటే డబ్బున్న వ్యక్తులు డబ్బుని ఆకర్షించడమే కాక అది వాళ్ళ దగ్గర నిలిచి ఉండేలాగా చేసుకోవటం కూడా వాళ్ళు చూస్తారు. ఈ ప్రపంచంలోని డబ్బంతా పోగు చేసి మిగతా పేదలకి పంచినా సరే మళ్ళీ ఆ 10% ధనవంతుల దగ్గరికి వెతుక్కుంటూ ఆ డబ్బు వెళ్ళిపోతుందట. ఎందుకంటే వాళ్ళకి డబ్బు మీద ప్రేమ అలాంటిది, దానికి అయస్కాంత శక్తి ఉంటుంది. ప్రపంచంలోని సంపదనంతా తరలించేది ఒక ప్రేమ శక్తి మాత్రమే. అది ప్రేమ సూత్రం ప్రకారమే డబ్బుని తరలిస్తుందట, అట్రాక్ట్ చేస్తుందట ఎనర్జీతో. ఆ ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా వాళ్ళు అంతగా ఫోకస్ పెడుతూ కొన్ని లక్షల కోట్ల పెట్టుబడి మరొక కంపెనీలో పెట్టినట్టుగా లాభాలు వచ్చినట్లుగా ఆ లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా ప్రత్యేకమైనటువంటి ఆ విధానాన్ని నేర్చుకుని ఆ సంపదని రెట్టింపు చేసే ఆలోచనలతోనే సబ్ కాన్షియస్ వ్యవస్థలో నాటుతూ ఉంటారు. ఇక్కడ పేదరికంగా ఉండే వాళ్ళందరూ ఏం చేస్తుంటారు? నేను చాలా సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చాను, మా తండ్రి మా తాతలు చాలా కష్టాలు పడ్డారు, ఆ సమయంలో సరిగా కుటుంబం నడిచేది కాదు అని ఏవేవో ఆ బాధల్ని రిమైండ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు గతంలో 20 ఏళ్ల క్రితం జరిగిపోయిన దాన్ని నా తల్లిదండ్రులు అలా కష్టపడ్డారు, చాలా కష్టంగా గడిచేది అంటూ వాళ్ళు దాన్ని రిమైండ్ చేసుకుంటూ ఆ కష్టం తాలూకు ఆ ప్రాబ్లమ్స్ అన్ని కూడా నెమరు వేసుకుంటూ ఉంటారు. తద్వారా సబ్ కాన్షియస్ వ్యవస్థలో వాళ్ళు ఏం నాటుతున్నారు? పేదరికాన్ని నాటుతున్నారు. అప్పుడు పడ్డ కష్టాలను ఇప్పుడు కూడా రిపీట్ చేస్తున్నారు. ఆ సబ్ కాన్షియస్ వ్యవస్థ అంతులేని మేధస్సు ఏం చేస్తుంది? ఆ కష్టాలనే ప్రింట్ టు పిన్గా అనంత విశ్వశక్తిలో పంపించి ఇప్పుడు ప్రజెంట్ కూడా అవే రిపీట్ అయ్యేలా చేస్తుంది. ఇక్కడ తప్పు ఎవరు చేస్తున్నారు? మనమే చేస్తున్నాం. నాకు లేదు లేదు అంటూ ఆ పేదరికాన్ని 70 mm స్క్రీన్లో చూపిస్తూ మళ్ళా ఇప్పుడు పుట్టిన పిల్లలకి, వాళ్ళ పిల్లలకి, మిగతా వాళ్ళకి, ఫ్రెండ్స్కి, చుట్టాలకి ఆ బాధలన్నీ కూడా కంటిన్యూగా ఏకరువు పెడుతూ ఉంటారు.
అవి అఫర్మేషన్స్ అయిపోతున్నాయి, నిన్ను మరీ పేదరికంలోకి నెట్టేస్తున్నాయన్న సంగతి నీకు తెలియదు. ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని కాంటాక్ట్ చేసి ఎక్కడ తప్పులు చేస్తున్నానని తెలుసుకునేంత వరకు కూడా ఆ ప్రాబ్లమ్స్ అనేవి అర్థం కావు. ఇక్కడ విశ్వ నియమాలు చాలా అర్థమయ్యేటట్టే ఉంటాయి, కానీ తప్పు ఎక్కడ జరుగుతుందో ఒక చిన్న మిస్టేక్ అత్యంత పేదవాడిని చేసేస్తుంది. కొన్ని వందల కోట్లతో జీవించారండి, ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చేసారండి అనుకుంటూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాం చాలా చోట్ల వాళ్ళు చేయకూడని మిస్టేక్స్ చేస్తారు. ఒక అనాథాన శరణకి వెళ్ళి అదే పనిగా వడ్డిస్తూ వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని చాలా జాగ్రత్తగా వింటూ మైండ్లోకి వాళ్ళు పడ్డ కష్టాన్ని కూడా ఒక్కొక్క స్టోరీని మైండ్లోకి స్టోర్ చేస్తూ ఉంటారు. అవి ఎక్కడ స్టోర్ అవుతున్నాయి? సబ్ కాన్షియస్ వ్యవస్థలో స్టోర్ అవుతున్నాయి. అవి ఎక్కడికి వెళ్తున్నాయి? ఆ పడ్డ బాధ, అయ్యో పాపం అనేది యూనివర్స్లోకి వెళ్తుంది. ఆ ఆస్తి మొత్తం పోగొట్టి ఈ అనాథ శరణలో పడుతున్న బాధలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్టేజ్కి ఈ వందల కోట్ల కోటీశ్వరిని తీసుకెళ్లి అక్కడ కూర్చోబెడుతుంది. ఇక్కడ అయ్యో పాపము అన్న జాలి తెలిసినటువంటి దాన్ని తీసుకెళ్లి యూనివర్స్లోకి వదిలిపెడుతున్నారు. దాన్ని ఎన్నో రెట్లు తిరిగి మొత్తం ఆస్తి అంతా పోగొట్టి ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చారండి వీళ్ళు, అందుకేతం చాలా అద్భుతంగా జీవించారని వాళ్ళే చెప్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ యూనివర్స్ నియమాలు తెలియదు. ఎక్కడ మనసుని బాధ పెట్టారు, ఎక్కడ ఏ చిత్రాన్ని సబ్ కాన్షియస్ వ్యవస్థలోకి పంపించారు అనేది తెలియదు. మరి అత్యంత సంపన్నులు కేవలం అకౌంట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఆ గురువులకి పంపిస్తుంటారు. వాళ్ళు స్వయంగా వాళ్ళని చూడరు. సబ్ కాన్షియస్ మనసులో అది రికార్డ్ అవ్వకుండా, మేనిఫెస్ట్ అవ్వకుండా, అఫర్మేషన్ అవ్వకుండా జాగ్రత్త పడుతూ ఉంటారు. అందుకని వాళ్ళ సంపద తగ్గదు. ఇక్కడ మనం చేసే తప్పులు ఒక్కొక్కసారి ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. మీ కోరిక, అనుభూతి, శక్తి, ప్రేమ, సౌందర్యం, వీటి సంతోషాన్ని మాత్రమే మీరు మీ హక్కుగా భావించాలి. ఆ శక్తులన్నీ చాలా శక్తివంతమైనవి. మనం ఏ ఫ్రీక్వెన్సీలో బాధపడతామో దాన్ని యాజ్ it ఈస్గా యూనివర్స్లో పంపిస్తుంది. నేను సంపన్నుడిని అని సబ్ కాన్షియస్ వ్యవస్థలో ఆ అంతులేని సంపదలు నింపినప్పుడు ఆ సబ్ కాన్షియస్ వ్యవస్థ దాన్ని యూనివర్స్లో పంపించి నువ్వు సంపన్నుడిగా ఎలా ఉండాలో తిరిగి ఎన్నో రెట్లు ఆ చర్యను చూపిస్తుంది. నీలో అంతర్గతంగా ఉన్న దాగి ఉన్న శక్తులకు నువ్వు సంపన్నుడు అనే విషయాన్ని మాత్రమే తెలియచేయాలి. ఆ సంపన్నుడు ఎలా దానం చేస్తాడో అలా చేయాలి. అలా చేస్తున్నట్టుగా ముందుగా మనం దానం చేస్తేనే తిరిగి వస్తుంది అంటే ఇక్కడ లక్షణాలు, యూనివర్స్ లక్షణాలు, ఆ విశ్వ రహస్యాలు, విశ్వ సంకేతాలు చాలా చాలా సరిగ్గా ఆ ధనవంతులు వంట పట్టించుకుంటున్నారు. అంటే సబ్ కాన్షియస్ వ్యవస్థలో అత్యంత సంపన్నుడు తాలూకు పరిపూర్ణంగా సంపన్నుడుగా ఉన్నట్లుగా, సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నట్లుగా, శక్తివంతుడుగా, దృఢంగా, దృఢచిత్తంగా ఆ ఆనందాన్ని, సంతోషాన్ని, ఆ పండగ వాతావరణాన్ని, ఆ సెలబ్రేషన్స్ని, ఆ ఉల్లాసకరమైనటువంటి ఆనందాన్ని అనుభవించటానికే ఈ ప్రపంచంలోకి వచ్చాను అని వారు వారు మనసులో ఎప్పుడు నాటుతూ ఉంటారు.
ఆ సబ్ కాన్షియస్ అద్భుతమైన ఆ సంపదని వారికి ఎన్నో రెట్లు కురిపిస్తుంది. ఇక్కడ మనమే కారణం, క్రియేటర్స్ మనం. అంటే మనం ఏ విధంగా ఆలోచిస్తామో అలా తయారవుతాము. ఇక్కడ సమస్య ఉంది అని ఆ సమస్యని సబ్ కాన్షియస్ మనసుకు చూపిస్తే ఆ సమస్యని మరింత పెంచుతుంది. మీరు ప్రతిరోజు ధనవంతుడిలాగా బిహేవ్ చేయాలంటుంది యూనివర్స్. ఆ విశ్వ సంకేతాలు కూడా మీకు అలాగే పంపిస్తుంది. నేను ధనవంతుడిని, ఇక్కడ అన్ని అనుభవించటానికి ఇక్కడికి వచ్చాను అని ఆ విషయాన్ని మీరు గట్టిగా ఎలుగెత్తి చాటాలంటుంది. ఆ విశ్వంలోకి చేతుల పైకెత్తి ఇలా నేను సంపన్నుడిని, ఇక్కడ అన్ని అనుభవించటానికి ఇక్కడ పుట్టాను అని మీరు ఆ విశ్వానికి thank you చెప్పాలి. ప్రతిరోజు మీ హృదయం మీద చేతులు పెట్టి ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు మీ సబ్ కాన్షియస్ మనసుకి ఇలా చెప్పాలి. మీ హృదయం మీద చేతులు పెట్టి ఇలా చెప్పండి, నేను నా సబ్ కాన్షియస్ మనసు యొక్క అంతులేని సంపదలతో కలిసి ఒకటిగా ఉంటున్నాను. డబ్బు, సంతోషం, సంపద, జయం పొందటం నా జన్మ హక్కు. డబ్బు స్వేచ్ఛగా, ధనం పుష్కలంగా నిరంతరం నా వైపు ఒక నది ప్రవాహంలా ప్రవహిస్తుంది. నేను ఎప్పుడూ కూడా నాకున్న నిజమైన విలువల గురించి ఆలోచిస్తూ ఉంటాను. నా ప్రతిభను ప్రతి చోట, అవసరమైన ప్రతి చోట స్వేచ్ఛగా సమర్పిస్తున్నాను. ఆర్థిక వరాలు అత్యధికంగా నాకు ప్రతిరోజు దొరుకుతున్నాయి. ఇది ఎంత అద్భుతం! నేను డబ్బుని ప్రేమిస్తున్నాను. డబ్బుని విశ్వ నియమాల ప్రకారం దానం చేస్తున్నాను. డబ్బుని చాలా సంతోషంగా పే చేస్తున్నాను. అన్ని బిల్లులు తిరిగి ఎన్నో రెట్లు నా వద్దకు వస్తున్నాయి. నేను సంపన్నుడను. నేను సంపూర్ణంగా ఉన్నాను. నేను విశ్వశక్తి బ్లెస్సింగ్స్తో నింపబడి ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, పంచభూతాలను, డబ్బును, సంపదలను అన్నిటినీ చైతన్యపరిచి అనంత విశ్వశక్తి నాలోని దివ్యశక్తి ద్వారా కుంభవర్షం కురిపిస్తుంది. Thank you అని చెప్పేసి ఇది పదే పదే చెప్పాలి ప్రతిరోజు. ధనవంతుడనయ్యే హక్కు నాకుందని గట్టిగా చెప్పమంటుంది యూనివర్స్. ఆ సబ్ కాన్షియస్ మనసును నమ్మించేలాగా చేతులు పైకెత్తి విశ్వంలోకి నన్ను సంపదతో, డబ్బుతో అద్భుతమైన జీవితాన్ని నాకు ఇచ్చిన అనంత విశ్వశక్తి నీకు కృతజ్ఞతలు అని చెప్పమంటుంది. ఆ డబ్బుని మీ మైండ్లో లెక్క పెడుతున్నట్టుగా పేపర్ సౌండ్, స్మెల్ కూడా ప్రతిరోజు మీరు చూడాలి. ఆ మనీ మెడిటేషన్లో కేవలం డబ్బునే చూడాలి. ఆ డబ్బుతో మీరు బిల్లులు పే చేస్తున్నట్టుగా, మీకు కావలసిన షాపింగ్ చేస్తున్నట్టుగా, అన్ఎక్స్పెక్టెడ్ మార్గాల్లో ఊహించిన ఊహించని విశ్వ సంకేతాలు, విశ్వం బ్లెస్సింగ్స్తో మీరు అందుకున్నట్లుగా thank you చెప్పాలి. మీ జీవితంలో డబ్బు స్వేచ్ఛగా ప్రవహిస్తున్నప్పుడు మీరు ఆర్థికంగా ఆరోగ్యవంతులుగా ఉంటారు. ధనాన్ని ఒక ఉప్పెనలా చూడండి, అది ఎల్లప్పుడూ మీకు పుష్కలంగా లభిస్తుంది. ధనాన్ని ప్రవహిస్తున్నట్లుగా ఊహించని అనేక మార్గాల ద్వారా అవకాశాల వెల్లువ ఆ విశ్వశక్తి మీకు లభించినట్లుగా, అనేక మార్గాల్లో డబ్బు లభించినట్లుగా ఆ ప్రవాహాన్ని మీరు చూస్తుండాలి. ఎందుకంటే మీ సబ్ కాన్షియస్ మనసు యొక్క నియమాలు మీరు తెలుసుకున్నప్పుడు డబ్బు ఏ రూపంలోనైనా సరే మీ దగ్గరికి ఎల్లప్పుడూ సరఫరా అవుతుంటుంది అని చెప్తూ యూనివర్స్ చెప్తుంది. చాలా మంది తగినంత డబ్బు లేకపోవటానికి వాళ్ళు అతి కష్టం మీద రోజులు వెళ్ళదీస్తున్నానని చెప్తూ ఉంటారు అందరికీ కూడా. అది అఫర్మేషన్స్ అవుతాయి, అవే తిరిగి ఎన్నో రెట్లు వస్తాయి. ఇంకా పేదరికంలోకి వెళ్ళిపోవటానికి కారణం వారి మాటలు అఫర్మేషన్స్ అవుతున్నాయి. మీరు ధనాన్ని భగవంతుడిగా చూడకూడదు, అది ఒక ప్రతీక మాత్రమే, కృతజ్ఞతలు మాత్రమే చెప్పాలి. నిజమైన సంపదలు మీ మనసులోనే, అంటే మన సబ్ కాన్షియస్ మనసు అంతులేని నిధి నిలయం అన్నమాట, దాంట్లోనే ఉన్నాయి. ఈ ప్రపంచంలోకి వచ్చింది చాలీ చాలని జీతంతో, చాలీ చాలని డబ్బుతో అష్ట కష్టాలు పడటానికి కాదు అని చెప్తుంది యూనివర్స్. ఈ ప్రపంచంలోకి వచ్చింది ప్రతీది మీరు అనుభవించటానికే వచ్చారు. You have rights, ఇది నా జన్మ హక్కు అని చెప్పమంటుంది. అంత అద్భుతంగా ఎలుగెత్తి ఆ సంపదలతో డబ్బుతో కూడి ఉన్నాను, thank you universe అని చెప్పాలి. ధనాన్ని మీ ఏకైక లక్ష్యంగా చేసుకోకండి. సంపద, సంతోషం, శాంతి, నిజమైన అభివ్యక్తి, ప్రేమ, వీటిని మీవిగా భావించండి. అప్పుడు మీ సబ్ కాన్షియస్ మనసు యొక్క ప్రతిరూపాన్ని మీరు చూస్తారు. అన్ని రంగాల్లో మీకు చక్రవడ్డీని ఇస్తుంది ఆ సబ్ కాన్షియస్ మనసు. ఎందుకంటే డబ్బు గురించి మీరు చెడుగా ఎప్పుడు మాట్లాడకూడదు. చిరిగిన దుస్తులు ధరించడానికి మీరు ఇక్కడికి రాలేదు, ఆకలితో అలమటించడానికి రాలేదు, ప్రతిదీ అనుభవించడానికే, అద్భుతమైన రాజభోగాలు అనుభవించడానికి ఇక్కడ జన్మించారని చెప్పి యూనివర్స్ చెప్తుంది. మీరు మీ మాటలు అఫర్మేషన్ అవుతున్న సంగతి గుర్తించుకోవాలి. క్రియేషన్ బుక్ లో అత్యంత సంపన్నుడిగా మీ జీవితం ఎలా ఉండాలో మీరే క్రియేట్ చేసుకోవాలి. ప్రతి నైట్ నిద్రపోయేటప్పుడు దాన్ని విజువలైజేషన్ చేసుకుని అలా కంపెనీ పెట్టినట్టుగా, లేకపోతే ఒక ఎంఎన్సి కంపెనీలో ఒక పెద్ద పొజిషన్లో మీరు ఉన్నట్టుగా అత్యంత ప్రతిభావంతులు మీరు అని చెప్పి మీరు ప్రకటించినప్పుడు ఆ సబ్ కాన్షియస్ అత్యంత తెలివితేటలు మీకు అందిస్తుంది అంటున్నారు. ఇక్కడ డబ్బుని మీరు ప్రేమించాలి. డబ్బు చాలా మంచిది అని చెప్పాలి. ఇష్టంగా బిల్లులు పే చేస్తూ ఉండాలి, దాన్ని విమర్శించకూడదు. డబ్బు ఎప్పుడు కూడా నాకు చాలా అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. డబ్బు అంటే నాకు చాలా ఇష్టం, దాన్ని నేను తెలివిగా ఎంతో ఉపయోగకరంగా పనికి వచ్చేటట్టుగా నేను ఉపయోగిస్తాను, ఎంతో సంతోషంగా దాన్ని ఖర్చు చేస్తాను. కొన్ని వేల రెట్లు తిరిగి మళ్ళీ నా దగ్గరికే వస్తుంది. అధికంగా తిరిగి పొందుతున్నాను నేను. విశ్వ నియమాల ప్రకారం 10% దానం చేస్తున్నాను. ఈ భూమి మీద నేను అత్యద్భుతమైనటువంటి మహారాజుగా జీవించడానికే ఇక్కడ నాకు అటువంటి గొప్ప జీవితాన్ని ఇచ్చిన అనంత విశ్వశక్తికి నా కృతజ్ఞతలు అంటూ మీ లక్ష్యాలు, మీ ఆదర్శాలు, మీ మనోవ్యాపకాలు, మీకు ఏదైతే ఇష్టమో దాన్నే అత్యధికంగా మీరు ప్రదర్శించాలి.
దేవుడు లేదా జీవితం మనుషులను గౌరవించే అంశం కాదు. జీవితానికి పక్షపాతం అంటూ ఉండదు. సామరస్యం, ఆరోగ్యం, ఆనందం, శాంతి అనే సూత్రాలతో మీరు ఈ యొక్క భూమిలో జీవించాలి భూమి మీద అని చెప్తుంది. అంటే గొప్ప జీవితం జీవించడానికే మీరు ఇక్కడ జన్మించారని పదే పదే చెప్పమంటుంది. దైవం కానీ జీవితం కానీ ఎప్పుడు కూడా వ్యాధుల్ని కానీ, అనారోగ్యాలను కానీ, ప్రమాదాలను కానీ, కష్టాలను కానీ, డబ్బు లేనితనాన్ని కానీ ఎప్పుడు కూడా ఇవ్వవు. ఒక వ్యతిరేకమైన చెడు ఆలోచనలు విధ్వంసానికి కారణమవుతాయి. దేవుడి గురించి మీకున్న అభిప్రాయమే మీ జీవితంలో అన్నిటికన్నా ముఖ్యమవుతుంది. ప్రేమే దేవుడిని మీరు నిజంగా నమ్మితే, అంటే ఆ ప్రేమతో కూడుకుంటాడు దేవుడు ఎప్పుడు కూడా, సత్యంతో కూడుకుంటాడు, న్యాయంతో కూడుకుంటాడు, ఓర్పు, దయతో, సామరస్యంతో, క్షమాగుణంతో దేవుడు ఉంటాడని చెప్తున్నారు. అంటే మీ మనసుని ఆ విధంగా సబ్ కాన్షియస్ వ్యవస్థలో నాటాలి. అంటే జీవితానికి దేవుడికి మీ మీద కక్ష ఉండదు. జీవితం ఎప్పుడు మిమ్మల్ని తిరస్కరించదు. మీ చెయ్యి కోసుకోవాలి అని ఏదైనా కొంతమంది ఒక యాక్సిడెంట్ చూసి పదే పదే ఆకర్షిస్తూ ఉంటారు. అంటే ఆ చెయ్యికి ఇబ్బంది అయింది, లేకపోతే ఏదో ఒకటి దాన్ని నెమరు వేసుకుని వీడియో చూస్తూ ఇతరులు చూపిస్తుంటారు, దాన్ని అట్రాక్ట్ చేస్తుంటారనే సంగతి తెలియదు. దాన్ని ఎప్పుడు కూడా మైండ్లో తీసుకోకూడదు. వాళ్ళకి మంచి జరగాలని కోరుకుని అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోవాలంటే మనకు అవసరం లేదా అని పదే పనిగా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు కొంతమంది. ఇక్కడ డబ్బుని చూడాలంటుంది, అనారోగ్యాన్ని కాకుండా ఆరోగ్యాన్ని చూడాలి. సంపదని పదే పదే చూపిస్తూ ఉండాలి సబ్ కాన్షియస్ వ్యవస్థకి. మీలో అంధకారం లేదు, మీలో వెలుగు ఉంది, మీలోనే దైవత్వం ఉంది. దానికి ఎప్పుడు మీరు ధైర్యాన్ని, సంపదని, డబ్బుని, ఎక్కువగా ప్రేమని ఇవ్వాలి అంటుంది. సామరస్యాన్ని, శాంతిని ఇవ్వాలి. ఆ సామరస్యం, శాంతి కూడా మీ జీవితంలో ఎన్నో వాటిని తీసుకొస్తుంది. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం, విశ్వ నియమాల ప్రకారం మీరు అందమైన కలలు కంటూ అద్భుతమైనటువంటి జీవితాన్ని విజువలైజేషన్లో చూడాలి. మీరు సంపన్నుడిగా, ఆరోగ్యంగా, యవ్వనంగా, అందంగా, మీలాగా మరెవరు ఈ ప్రపంచంలో లేనట్టుగా అత్యద్భుతంగా జీవితాన్ని క్రియేట్ చేసుకోవాలంటుంది. మీరు ముందుకే చూడండి, ఎందుకంటే అన్ని సమయాల్లోనూ మీరు అనంతమైన విశ్వంలోకి తేరి చూస్తుంటారు. మీరు డబ్బుని ఒక ఉప్పెనలా చూడండి. మీరు అద్భుతమైన ప్రేమ, యవ్వన అంటే యవ్వన రహస్యంతో, ప్రేమతో, సంతోషంతో, అంతర్గత శాంతితో, భగవంతుడే మీ జీవితం అన్నట్లుగా పరిపూర్ణంగా, సంపూర్ణంగా ఉన్న డబ్బు సంపదలతో చూడాలి. అంధకారం ఉండదు. ఈ ప్రపంచం మీకోసమే సృష్టించబడింది. మీకోసమే ఇక్కడ ప్రతిదీ ఈ విశ్వశక్తి మీకోసమే సృష్టించిందని చెప్తుంది. అన్ని అనుభవించటానికే మీరు ఇక్కడ జన్మించారు, కష్టాలు పడటానికి కాదు అని చెప్తుంది. అంటే ఇక్కడ ప్రేమ సూత్రం ఏం చెప్తుంది? మీరు నిండు మనసుతో, నిండు హృదయంతో ఎప్పుడు కూడా మీ సబ్ కాన్షియస్ వ్యవస్థలో ఒక ఆకర్షణీయమైనటువంటి శక్తిని, డబ్బు సంపదలను నింపాలంటుంది. అంటే ప్రేమ యొక్క ఆకర్షణ శక్తి ప్రపంచంలో డబ్బును అంతటి నడిపిస్తుంది. ఎవరైతే మంచి ఆలోచనలతో, కోరికలతో ఉంటారో ఈ ప్రపంచంలో ధనవంతులుగా ఉంటారంటుంది. Thank you so much. మీ అందరి జీవితాల్లో డబ్బు సంపదలతో నింపబడాలని విశ్వశక్తిని ప్రార్థిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే.